Welcome to Icon Ganesh sir official YouTube channel. నేను మీ ముందుకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి క్లాస్ను తీసుకొచ్చిన. ఏంటి సార్ క్లాస్ అంటే నక్సలైట్ మూమెంట్. ఈ పేరింటేనే చాలామందికి ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటుంది, గూస్ బంప్స్ వస్తుంటాయి. ఎందుకు అంటే తెలంగాణలో తెలియకుండా చాలామంది విద్యార్థులు, యువత దేనికి కనెక్ట్ అవుతారంటే ఈ నక్సలైట్ మూమెంట్ కానీ, అన్నలన్నా, viplavam అన్నా, అంటే ఇలాంటి పదాలకు చాలా అటెన్షన్ గ్రాప్ చేస్తుంది. మనకు తెలియకుండానే మన బాడీ, మన మైండ్ ఆ పదాన్ని వైపు, ఆ వైబ్రేషన్ వైపు వెళ్ళిపోతుంది. అలాంటి అద్భుతమైనటువంటి టాపిక్ తెలంగాణ ఉద్యమంలో నక్సలైట్ అనే టాపిక్ ఉంటుంది అధ్యక్ష. మరి ఈ నక్సలైట్ అంటే అర్థం ఏంటి? మీలో ఎంతమంది తెలుసో వాళ్ళంతా కామెంట్ పెట్టండి. నక్సలైట్ అంటే అర్థం ఏమిటి? నేను చెప్తాను సార్, నక్సలైట్ అంటే మా వాళ్ళు చాలామంది viplavam వర్ధిల్లాలి, అన్నలు వచ్చిర్రు గన్నులు పట్టిర్రు అంటారు మా వాళ్ళు, అదే నక్సలైట్ మూమెంట్ అంటారు. మరి ఈ viplavam వర్ధిల్లాలి, నక్సలైట్, జోహార్ జోహార్ అనే నినాదాలు ఏ విధంగా వచ్చింది? Dunne Vadidhe bhumi, భూమి భుక్తి విముక్తి కోసం జల్ జమీన్ జంగల్ అనే నినాదాలతోటి మనకు నక్సలైట్ మూమెంట్ తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డకు నర నరాన మారుమోగుతాయి. మరి అలాంటి టాపిక్ని ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఏంటండి టాపిక్ పేరు? నక్సలైట్ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, ఏ ఉద్యమం సార్? నక్సలైట్ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాము. ఓకేనా? రైట్. ఈ నక్సలైట్ ఉద్యమంలో భాగంగా మనం చూసుకున్నట్లయితే నక్సలైట్ ఉద్యమం ఏం కనిపిస్తుంది చూద్దాం సార్. నక్సలైట్ మూమెంట్ అంటే అసలు ఏంటి సార్ అనేది చూద్దాం. 1970వ శతాబ్దం నుంచి, ఏం సార్, 1970వ సంవత్సరం నుండి మనకు ఈ యొక్క నక్సలైట్ ఉద్యమం అనేది కనిపించడం జరుగుతుంది తెలంగాణ కేంద్రంగా. మరి ఈ నక్సలైట్ ఉద్యమంలో ప్రధానంగా అసలు నక్సలైట్ అంటే అర్థం ఏమిటి? నక్సలైట్ అంటే అర్థం ఏమిటి అంటే తిరుగుబాటు అని అర్థం. ఏం సార్ ఏమంటున్నా? నక్సలైట్ అంటే అర్థం ఏమిటి? తిరుగుబాటు అని అర్థంగా భావిస్తాం. రాబోయే కాలంలో Constable కానీ, SI నోటిఫికేషన్లు కానీ, గ్రూప్ నోటిఫికేషన్లు కానీ రాబోతున్నాయి. SI Constable సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది అని చెప్పి ఇవాళ ఒక అద్భుతమైనటువంటి వార్త వెలుగులోకి వచ్చింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ సిలబస్ను మీరు మంచి అవపోసన పట్టండి. ఓకే, నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, నక్సలైట్ అంటే అర్థమైందని చెప్పిన తిరుగుబాటు అని చెప్తానా. ఏమంటున్నాం సార్? నక్సలైట్ అంటే అర్థం ఏంటి అంటే తిరుగుబాటు. మరి ఈ నక్సలైట్ ఉద్యమం ఎక్కడొచ్చింది? ఈ నక్సలైట్ ఉద్యమం ఎక్కడొచ్చింది అంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని, ఎక్కడ అంటున్నా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని, ఇక్కడ రాస్తున్నా చూడండి సార్, ఎక్కడొచ్చింది సార్? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్ అనే జిల్లాలో. ఎక్కడ? పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్ అనే జిల్లాలో గల నక్సల్ బరీ అనే గ్రామంలా. ఎక్కడ? నక్సల్ బరీ అనే గ్రామంలో ఈ నక్సలైట్ మూమెంట్ అనేది రావడం జరిగింది అంటున్నా. ఆ గ్రామం పేరే ఒక ఉద్యమం పేరుగా మన ముందట నిలిచింది, అదే నక్సలైట్ ఉద్యమం అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ నక్సలైట్ ఉద్యమం పశ్చిమ బెంగాల్ నుంచి ఎక్కడెక్కడికి వచ్చింది? ఇది పశ్చిమ బెంగాల్ నుంచి ఎక్కడెక్కడికి వచ్చింది అంటే పశ్చిమ బెంగాల్ నుంచి ఒడిస్సా, ఒడిస్సా నుంచి ఛత్తీస్గఢ్, ఇట్లా ఈ ఉద్యమం అనేది విస్తరించింది అంటున్నా. ఎక్కడికి సార్? నా పశ్చిమ బెంగాల్ నుంచి ఎక్కడికి వచ్చింది సార్? ఒడిస్సా. ఒడిస్సా నుంచి ఎక్కడికి వచ్చింది సార్? ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ నుంచి ఎక్కడికి వచ్చింది సార్? రైట్, చూడండి సార్, ఈ యొక్క పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్ మరియు ఇక్కడ నుంచి శ్రీకాకుళం. ఏంటి సార్? శ్రీకాకుళం. శ్రీకాకుళం నుంచి ఎక్కడికి వెళ్ళింది సార్? గుంటూరు. గుంటూరు నుంచి ఎక్కడికి వెళ్ళింది సార్? మా ఖమ్మం, వరంగల్, ఇట్లా ఈ ఏరియాల పొంటి రావడం జరిగింది. ఎక్కడికి వచ్చింది సార్? శ్రీకాకుళం టు గుంటూరు. ఏమొచ్చింది అంటున్నా? ఈ యొక్క నక్సలైట్ ఉద్యమం అనేది వచ్చింది. గుంటూరు నుంచి ఎక్కడికి వచ్చింది సార్? ఈ యొక్క ఖమ్మంలోకి వెళ్ళింది. ఖమ్మం టు ఎక్కడికి వెళ్ళింది సార్? ఖమ్మం నుంచి ఇది వరంగల్కి వచ్చింది. వరంగల్ టు కరీంనగర్. ఏంటి సార్? కరీంనగర్కి వచ్చింది. కరీంనగర్ టు ఈ యొక్క జగిత్యాల, సిరిసిల్ల, లక్సెట్టిపేట, ఆదిలాబాద్, మహారాష్ట్ర కేంద్రంగా ఇది విస్తరించింది అని చెప్తున్నాం సార్. ఎక్కడెక్కడికి విస్తరించింది అంటున్నా? ఈ యొక్క వరంగల్, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నెక్స్ట్ కరీంనగర్ టు జగిత్యాల. ఏం సారు? జగిత్యాల. నెక్స్ట్ ఇంకేమంటున్నా? ఇదే కరీంనగర్ నుంచి సిరిసిల్ల, జగిత్యాల నుంచి లక్సెట్టిపేట. ఏంపేట? లక్సెట్టిపేట. లక్సెట్టిపేట నుంచి ఎక్కడికి వెళ్ళింది? ఆదిలాబాద్. ఎక్కడికి వచ్చింది? ఆదిలాబాద్. ఇలా అనేక ప్రాంతాలలో ఇది సంచరించింది అని చెప్తున్నాం, వ్యాప్తి చెందింది. ఏంటిది ఈ యొక్క ఉద్యమం? ఎక్కడెక్కడికి వచ్చింది అంటున్నామండి? ఆదిలాబాదు. ఓకేనా? నెక్స్ట్ మహారాష్ట్ర కేంద్రంగా ఈ ఉద్యమం అనేది వ్యాప్తి చెందింది అంటున్నాం. సార్ ఏ ఉద్యమం? నక్సలైట్ ఉద్యమం. నక్సలైట్ అంటే అర్థం ఏంటి? తిరుగుబాటు, viplavam, వర్ధిల్లాలి అని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం. ఈ విధంగా మనకి ఉద్యమం అనేది కనిపించడం జరుగుతుంది. మరి నక్సలైట్ ఉద్యమాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చినటువంటి ముచ్చట పార్టీ ఏది అని అడుగుతున్నా. CPI, Communist Party of India. ఈ పార్టీని నడిపించింది, అంటే ఈ ఉద్యమాన్ని నడిపించింది ఎవరు అంటే సిపిఐ అనే పార్టీ దీన్ని నడిపించింది అంటున్నా. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా, ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అనే నక్సలైట్ ఉద్యమాన్ని తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా వెలుగులోకి తీసుకొచ్చింది. అంటే ఈ సిపిఐ పార్టీ నుంచి వచ్చినటువంటి పార్టీలు సిపిఎం, దాని నుంచి వచ్చిందే సిపిఐ ఎంఎల్ అనే పార్టీలు. వాస్తవాన్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నా, మీరు ఆన్సర్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి కంటెంట్ను మనం మీకు మరిన్ని వీడియోల ద్వారా అందిస్తున్నాం. ఏంటిది అంటే క్వశ్చన్, సిపిఐ పార్టీ యొక్క స్థాపకులు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఏమంటున్నాం సార్? సిపిఐ పార్టీ యొక్క స్థాపకులుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం అని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఒక ముగ్గురు దోస్తులకు షేర్ చేయండి. మన ఛానల్ ఈరోజే వాచ్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON GANESH SIR. జై భారత్.